గోకవరం బస్టాండ్లో ఏపీ సక్స్ మరియు దీసా సంయుక్తంగా ప్రత్యేక అవగాహన ప్రదర్శన నిర్వహించారు. స్టాల్స్ సందర్శించిన వారికి ఉచిత కౌన్సిలింగ్, స్వచ్ఛంద HIV పరీక్షలు, కండోమ్ వినియోగం డెమో, సురక్షిత జీవనశైలిపై మార్గదర్శకాలు అందాయి. జిల్లా leprosy and TB officer doctor N Vasundhara మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యంపై సావధానంగా ఉండడం, నిరంతర పరీక్షలు చేయించుకోవడం అత్యంత ముఖ్యమన్నారు.
గారికి, అలాగే ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్స్, అలాగే మన కమ్యూనిటీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పత్రికా విలేకరులకు మరియు electronic media and print media వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ నుంచి తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ముందుండి కమ్యూనిటీ మెంబర్స్ అందరూ కూడా, అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ 2 రోజులు కూడా టోటల్గా మనకి సమాజంలో మన దగ్గరున్న ఐఈసీ మెటీరియల్ అంతటినీ కూడా పూర్తి సహాయ సహకారాలు అందరికీ చేరేటట్టు, మేడం గారు చెప్పినట్టు నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చేరేటట్టు చేయాల్సిందిగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ముఖ్యంగా నా నమస్మాంజలిలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు మరి ఈ బస్ స్టాండ్లో ఇది one of the very good site. Last year కూడా ఇక్కడే మనం చేసుకుని ఉన్నాము. ఇక్కడ చాలా చక్కగా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో హెచ్ఐవికి సంబంధించి, ఈ వ్యాధికి గురించి సంబంధించి మంచి ఇన్ఫర్మేషను, బుక్లెట్స్ ఇక్కడ మరి పెట్టడం జరిగింది. దీన్ని ఇనాగరేట్ చేసాము అనేలా కాకోకుండా నిజంగా ప్రజల్లోకి మనం ఎంత తీసుకెళ్ళాము అనే దృక్పథంతో అందరూ కూడా ఈ స్టాల్ని కంటిన్యూస్గా కొనసాగించాలని, ఎంతమందికి మనం నీడీ పీపుల్కి, వల్నరబుల్ పాపులేషన్కి అందించగలుగుతామో ఇన్ఫర్మేషను, కొత్తగా కేసులు రాకోకుండా వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీస్ని మనం కాపాడగలుగుతామో, దీనికి నిజమైన అర్థం అప్పుడే వస్తుందండి. మనం ఎంత డెకరేట్ చేసాము, ఎవరితో ఇనాగరేట్ చేసాము అన్నది జస్ట్ మూమెంటరీ, బట్ ఎంతమంది ప్రజలలోకి తీసుకెళ్ళాము, ఎంతమందికి మనం సహాయం చేసాము అనే దృక్పథంతో ఈ స్టాల్లో కూర్చునే వాళ్ళందరూ కూడా reach the vulnerable population and వాళ్ళని మీలో కలుపుకొని మీతో పాటుగా ఈ ఉద్యమంలో హెచ్ఐవి రహిత, హెచ్ఐవి లేని ఆంధ్రప్రదేశ్గా, ఈస్ట్ గోదావరిగా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ నేను మరి సెలవు తీసుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.